శ్రీమాత జయభవాని. మార్నింగ్ అయిందండి, నవరాత్రులు కదా, మీకు తెలుసు కదా. నవరాత్రుల టైంలో ఎర్లీ మార్నింగ్ 1 o'clock 1:30 నుంచే మనకి పూజలు అయితే ప్రతి ఊర్లో గుళ్ళో అయితే జరుగుతాయి.
మా వెంకటాపురం గ్రామంలో
కూడా మార్నింగే గుళ్ళో అయితే పూజలు అయితే స్టార్ట్ అయ్యాయి. చాలా దూరం నుంచి ఎక్కడెక్కడి నుంచి అయితే వస్తున్నారు. షీలానగర్ నుంచి, గోపాలపట్నం నుంచి, అలా చాలా దూరం నుంచి అయితే వస్తున్నారు. మా వెంకటాపురం గ్రామంలో ఉన్న త్రిశక్తి ఆలయంకి అయితే చాలా దూరం నుంచి చాలా మంది భక్తులు అయితే వస్తున్నారు.
మా వెంకటాపురం
ఈ నవరాత్రులు అయితే ఏ మాత్రం ఖాళీ లేదు. చూస్తున్నారు కదా, చాలా పెద్ద లైన్. అలాగా ఒక రోజుకి చాలా పూజలు అయితే జరుగుతాయి. ఒకటో పూజ, రెండో పూజ, నాలుగో పూజ అని. కానీ ప్రతి పూజకి అయితే గుడి లోపల ఉన్న మొత్తం అంతా నిండిపోతుంది, అంత జనం అనమాట. సో మా కమిటీ వాళ్ళు అందరూ అయితే బాగా మేనేజ్ చేస్తారు వాళ్ళని, దగ్గరుండి టికెట్ తీసుకోవడం, లైన్లో పంపించడం లాంటివి. ఈయనే మా పంతులు గారు, మా గుడిలో పంతులు గారు. అండ్ అన్ని గుళ్ళు చూసుకుంటూ ఉంటారు ఈయన. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ అవన్నీ చూస్తూ ఉంటారు. ఇదిగోండి నా ఫేవరెట్ గాడ్ అండ్ మన గురుగారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గారు. ఈ స్వామి అంటే నాకు చాలా అంటే చాలా ఇష్టం, చాలా నమ్మకం కూడా ఈ స్వామి అంటే. ఆ గుడి కూడా మన త్రిశక్తి ఆలయంలోనే ఉంది. అండ్ నూకాంబిక అమ్మవారు, జువ్వాల అమ్మవారు, ఇలా జువ్వాలమ్మ తల్లి, ఇలా అన్ని అమ్మవార్లు అయితే ఉన్నారు. అండ్ ఇక్కడ దేవాలయం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది జువ్వాలమ్మ టెంపుల్ చూడండి ఎంత చక్కగా ఉందో. మన త్రిశక్తి ఆలయం పక్కనే ఉంటుంది ఆ గుడి. అమ్మవారు ఇదిగోండి జువ్వాలమ్మ తల్లి. అండ్ ఇదిగోండి మన వెంకటాపురంలో ఉన్న త్రిశక్తి ఆలయము. ఇక్కడైతే మనకి స్టార్టింగ్లో బయట పెద్ద హనుమాన్ విగ్రహం ఒకటి అండ్ మన కుమారస్వామి విగ్రహం ఒకటి ఉంటుంది. చాలా అందంగా ఉంటుంది అండ్ అవుట్లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి పళ్ళు కాయలు కూడా అమ్ముతారు, సెట్లు కూడా అమ్ముతారు. ఇదిగోండి బయట కొంతమంది అయితే వాళ్ళు పళ్ళు కాయలు అమ్మడానికి, అమ్మవారికి సమర్పించుకోవడానికి మనం తీసుకుంటాం కదా, కొన్ని అరటిపళ్ళు, కొబ్బరికాయలు అలాగా అవన్నీ అమ్ముతున్నారు. అండ్ అదిగోండి చూస్తున్నారు కదా, చాలా దూరం నుంచి అయితే వాటర్ అయితే పట్టుకొని వస్తున్నారు అమ్మవారికి వేయడానికి.
ఒకవేళ ఇంటి దగ్గర నుంచి నీళ్ళు తెచ్చు
ఒకవేళ అక్కడి నుంచి తెచ్చుకోకపోయినా ఇక్కడ ఒక బోరింగ్ అండ్ ఒక మున్సిపల్ కొళాయి కూడా ఉందండి. అండ్ ఇక్కడ నుంచి వాటర్ కూడా మనం తీసుకొని వెళ్ళొచ్చు. అండ్ 24 గంటలు వాటర్ అయితే ఉంటుంది.
నేను ఈ వీడియో అయితే
అయితే మార్నింగ్ 3:30కి తీసానండి. 3:30కి ఇంత జనం ఉన్నారు చూడండి. ఈ లెక్కను చూసుకుంటే ఒక పూజకి ఇంతమంది జనాలు అయితే వస్తున్నారు, చాలా జనాలు అయితే వస్తున్నారు ప్రతి పూజకి. అండ్ ఇప్పుడు మేమైతే అక్కడి నుంచి దర్శనం అయిపోయిన తర్వాత మన ఊర్లో ఉన్న అమ్మవారికి అభిషేకం నీళ్ళతో చేసేసిన తర్వాత అనకాపల్లిలో ఉన్న నూకాంబిక టెంపుల్కి అయితే వెళ్తున్నాము మా భవానీలతో కలిసి. ఇదిగోండి వెళ్ళే ట్రావెలింగ్లో అయితే ఉన్నాము. ఆల్మోస్ట్ అయితే మేము వచ్చేసాము, అమ్మవారి గుడి దగ్గరలో ఉన్నాము. సో అనకాపల్లి అయితే ఎంటర్ అయిపోయాము. మా భవానీలు ఎక్కడో వెనకాతలు ఉండిపోయారు, మేమిద్దరం వెళ్ళిపోతున్నాము. నేను మా అన్నయ్య భవానీ అయితే వెళ్ళిపోతున్నాము. అండ్ మిగతా భవానీలు అందరూ వెనకాతలు ఉన్నారు. ఫైనల్లీ ఇదిగోండి మన దేవాలయం అయితే వచ్చేసింది, నూకాలమ్మ తల్లి టెంపుల్ అయితే.
ఏంటి గుడి వచ్చేసింది.
గుడి దాటేసి వెళ్ళిపోతున్నాను అని అనుకుంటున్నారా? మేము మా స్కూటీ పార్కింగ్ చేసుకోవడానికి వెళ్తున్నాము. అండ్ మా భవానీలు ఇంకా రాలేదు, వాళ్ళ కోసం వెయిటింగ్. ఈ లోపు మేము పార్కింగ్ చేసుకున్నాక మన భవానీలు కూడా వచ్చేసారు. ఇదిగోండి మన భవానీలు లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము దర్శనం చేసుకోవడానికి. అండ్ వెనకాతలు చూస్తున్నారు కదా మన భవానీలు కొంచెం వీడియోకి రావడానికి సిగ్గుపడుతున్నారు. ఫైనల్లీ దర్శనం అయిపోయింది. మన అమ్మవారిని దగ్గర నుంచి తీయలేదు నేను, దూరం నుంచే తీసాను వీడియో. తీయొచ్చో తీయకూడదో కూడా నాకు తెలియదు, తప్పైతే క్షమించండి. మీకు కూడా చూపించాలనే ఉద్దేశంతో అయితే ఫోటో అండ్ వీడియో అయితే తీసుకున్నాను. అండ్ ఇదిగోండి మన భవానీలు పూజ అయిపోయిన తర్వాత, దర్శనం అయిపోయిన తర్వాత బయలుదేరిపోయాము. అండ్ ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా కొత్తగా ఉంది హైవే, కొత్తగా కట్టిన హైవే. అనకాపల్లి నుంచి సబ్బవరం వెళ్ళే వే కోసం మేము వెతుకుతున్నాము.
చాలాసేపు
చాలా మేము ఇక్కడే 2-3 సార్లు అయితే తిరిగేసాం, కానీ మాకు రూట్ అయితే తెలియలేదు, అంతా కన్ఫ్యూజ్గా ఉంది. ఫైనల్లీ ఇదిగోండి బ్రిడ్జ్ కింద నేను మేము వెళ్ళిపోతున్నాము. ఇంకా తెలియలేదు, అయినప్పటికీ మాకు దారి తెలియలేదు ఎటు వెళ్ళాలా అని చెప్పి. అలా 2-3 సార్లు తిరిగిన తర్వాత వేరే వాళ్ళని అడిగితే వాళ్ళు మాకు క్లారిటీగా చెప్పారు. క్లారిటీగా చెప్తే ఇదిగోండి హైవే వైపు అయితే వచ్చేసాము.
గైస్ ఇప్పటికీ ఇదే రౌండ్ 4-5 సార్లు తిరిగాము, కానీ ఎటు వెళ్తామో అయితే క్లారిటీ లేదు. ఇక్కడ హైవే అనకాపల్లి నుంచి మన సబ్బవరం వెళ్ళే హైవే వెతుక్కుంటున్నాం మేము. మాకు అసలు ఏం అర్థం కావట్లేదు. ఇదిగోండి రోడ్డు ఎలా ఉందో చూడండి, కన్ఫ్యూజ్ ఉంది. మా భవానీ అయితే ఎటు వెళ్తామో తెలియట్లేదు అని అంటున్నారు. ఇది కరెక్ట్ రూటేనా? ఓకే, మొత్తానికి రైట్ రూట్. చాలా కన్ఫ్యూజ్గా ఉంది. కొత్తగా వచ్చిన వాళ్ళకైతే ఇంకా మరి తెలీదు, వైజాగ్ కొత్తగా వచ్చిన వాళ్ళకైతే ఇది ఏ రూట్ అనేది. మాకే అలవాటు ఉన్న వాళ్ళకి మాకే కొంచెం కన్ఫ్యూజ్గా ఉంది. కానీ రోడ్ చూడండి ఎంత విశాలంగా ఎంత బాగుందో.